సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినం అందించబడిన వర్తమానం కొన్ని వేల కొలది ప్రజలకు ఆశీర్వాద కారణంగా ఉంది అని తెలియచేసినందుకు స్తుతిస్తూ, అనేక మంది కింద కామెంట్ బాక్స్లో ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా ఉదయకాలపు వర్తమానాలు వినటం ప్రారంభించింది మొదలు మా కుటుంబాల్లో అరుణోదయ ప్రార్థనలు ప్రారంభమయ్యాయ్యా. గతంలో ఎలా అరుణోదయం లేచి ప్రార్థన చేయాలన్న ప్రత్యక్షత అంతగా మాకు ఉండేది కాదు. కానీ మా గుండెలను పురికొల్పింది, మా జీవితాలను రేపింది అరుణోదయ ప్రార్థన కొరకు మీ వర్తమానాలని. అలాగే అనేక మంది మా కుటుంబాల్లో ఒకప్పుడు కుటుంబ ప్రార్థనలు జరిగేవి, కొన్ని పరిస్థితులను బట్టి ఆ ప్రార్థన బలిపీఠాలు పడిపోయాయ్యా. మన వర్తమానాలు విన్న తర్వాత ఎస్ మా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన బలిపీఠాలు తిరిగి కట్టుకోవటానికి దేవుడు కృప చూపించారని అనేక మంది సంతోషంగా మీ కృతజ్ఞత మాకు తెలియచేశారు. అందుకు సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మంచిది. ఈరోజు జనవరి నెల ముప్పై ఒకటో తారీఖు, ఈ మాసపు చివరి దినంలోకి మనం వచ్చాం కదా. నూతన సంవత్సరంలో అలా అడుగుపెట్టేమో లేదో, ముప్పై ఒక్క రోజులు క్షణంలో గడిచిపోయినట్లుగా అయిపోయినాయి. సరే, ఏదేమైనా ఈరోజు రాత్రి ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో మాసాంతర కూటం, మాసమంతా ప్రభు కాపాడినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఫిబ్రవరి మాసపు తొట్టతొల్లిటి గడియలు దేవుని సన్నిధితో ఆరంభించాలని ఈ మాసాంతర కూటం ఏర్పాటు చేశాం. ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. ఎస్, పన్నెండున్నర వరకు వాగ్దానంతో కూడుకున్న ఒక దివ్యమైన సందేశం అందించబడుతుంది. కుటుంబాలు కుటుంబాలుగా కూడి దేవుని సన్నిధికి రండి. దూర ప్రాంతాల్లో ఉండేవారు live కంపల్సరీగా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తూ లైవ్లోనైనా పాలు పంపులు పొందాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మనకు అందించబోయే మరో అద్భుతమైన దివ్యమైన దీవెనకరమైన వర్తమానం. చూశారు కదా ఆల్రెడీ టైటిల్, ఎదిగే కొద్దీ ఒదిగుండు, ఇదే నీ విజయ రహస్యం. నిజమే, క్రైస్తవ జీవితంలో దీనత్వం క్రైస్తవునికి ఆభరణం. సాత్వికం, తగ్గింపు, వినయ మనస్కుడిగా బ్రతకటం, ఇదే క్రైస్తవ జీవితం ఒక వ్యక్తికి నేర్పే పాఠం. మరో రకంగా చెప్పాలంటే మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి మనం నేర్చుకునే దివ్యమైన పాఠాలలో ఇది మరి ప్రాముఖ్యమైనది. ఆయనంత దీనుడు, దీన మనస్సు కలిగిన వాడు ప్రపంచంలో మరి ఎవ్వరూ లేరు కదా. అంతగా తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు కనుకే అన్ని ఆకాశ మండలముల కంటే ఎస్ మరి పైకి ఆయన హెచ్చించబడ్డాడు. ఈ వాక్యం వింటున్న దైవజనమ, నీ జీవితంలో కూడా ప్రభువును చూడు, పరిశుద్ధ గ్రంథమైన భక్తుల చరిత్ర చూడు. ఎక్కడ చూసినా ఎదిగే కొద్దీ ఎవరైతే ఒదిగుంటారో ఆకాశమే హద్దుగా వారు లేవనెత్తబడ్డారు. సహజంగా మానవ జీవితంలో ఎదిగే కొద్దీ గర్వం, అహంభావం, నా అంతటోడు లేడు, ఒక తెలియని అతిశయం, ఆ గర్వపు మనస్సు ప్రతి మనిషిలో చోటు చేసుకునే ప్రమాదం ఉంటుంది. తను సంపాదించిన డబ్బును బట్టో, తను చేస్తున్న ఉద్యోగాన్ని బట్టో ఆ ఎదుగుదల కొంతమంది బ్రతుకులో వారి కళ్ళు నెత్తి మీదకి ఎక్కేటట్లుగా అంటారు కదా, ఎరో కళ్ళు నెత్తి మీదకి ఎక్కినట్టున్నాయే, అయినా ఇవాళ రేపు వాడు నేల వైపు ఎక్కడ చూస్తున్నాడండి, కళ్ళు నెత్తి మీదకి ఎక్కాయి, గర్విష్ఠుడైపోయాడండి అని అంటా ఉంటాం, వింటా ఉంటాం కదా. నిజమే, ఆ ఎదుగుదల ఒక స్థాయికి వచ్చిన తర్వాత పూర్వపు స్థితి మర్చిపోయి గర్వాంధులుగా బ్రతుకుతారు. గర్వం ఎంత ప్రమాదకరమైందో అసలు ఆ మాట వింటే గుండెల్లో భయం పుడుతుంది. గర్వపు మాట, గర్వపు ఆలోచన, గర్వంగా ప్రవర్తి, అసలు గర్వం ఎంత ప్రమాదకరమైందో సామెతలు ఎన్నో ఉంటాయి, కానీ ఒక్క మాట మీకు గుర్తుకు తెస్తాను చూడండి. సామెతల గ్రంథం ఎస్ ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఎవని గర్వం వానిని తగ్గించును, వినయ మనస్కుడు చెప్పండి, వినయ మనస్కుడు ఘనతనుందును. గర్విష్ఠుడిని ఎవడో తగ్గించడంట, వాని గర్వమే వాణ్ణి తగ్గిస్తుంది. ఎవని గర్వం వాణ్ణి తగ్గిస్తుంది, వినయ మనస్కుడు ఘనత నొందుతాడు. బైబిల్లో మీరు ఎరుగుదురు కదా, నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది.
ఘనతకు ముందు వినయం నడుస్తుంది, ఎరుగుదురు కదా. గర్వం ఎక్కడుంటుందో వినాశనం అక్కడుంటుంది సుమి. గర్వం ఎక్కడుంటుందో అక్కడ వాడి పతనం ఉంటుంది. వాక్యంలో చూస్తూ ఉన్నాం. తమ్ముడు, చెల్లి, ఎప్పుడైనా గర్వంగా మాట్లాడినట్లుగా, గర్వంగా ప్రవర్తించినట్లుగా నీ ఎదుగుదల, నీ ఆర్థిక ఎదుగుదల, నీ భక్తి ఎదుగుదల ఎక్కడైనా తెలియని గర్వం నీ గుండెల్లో కలుగు చేసిందా? ఈ వాక్యం వింటూ పశ్చాత్తాపడు. ఎవరినైనా తృణీకరిస్తూ వాడెంత, వాడి బ్రతికెంత, వాడు నా ముందు ఆఫ్టర్ ఆల్ గాడు, వాడు నా కాలుగోటితో సమానం, వీడి కాలుగోరు ఏదో బంగారం అయినట్టు. ఇవే ఇవే బడాయి మాటలు, డాంబికపు మాటలు. ఎప్పుడు యేసయ్య పిల్లలుగా మన జీవితంలో ఎదిగే కొద్దీ, విన్నారా, ఎదిగే కొద్దీ అలా ఒదిగుండాలి, ఒదిగుండాలి. ఎంత ఒదుగుతావో అంత ఎదగటానికి దేవుడు కృప చూపిస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో ఎంతోమంది గొప్ప భక్తులు ఉన్నారు. చెప్తాను ఒక్కొక్కరి చరిత్ర, ప్రభు చిత్తమైతే నాకు అనుకూలత కలిగినప్పుడు చెప్తాను, వాళ్ళు ఎదిగే కొద్దీ ఎట్లా ఒదిగున్నారు. ఈ అరవై ఆరు పుస్తకాల్లో చాలామంది గొప్ప భక్తులు ఉన్నారు, గొప్ప దైవ సేవకులు ఉన్నారు. వారిలో అగ్రజుడు, ఎస్, అగ్రజులలో ఒకడు అపోస్తులుడైన పౌలు వారు. విన్నారు కదా, అపోస్తులుడైన పౌలు వారు. పౌలు అనే పేరుకున్న అర్థం ఏంటంటే చిన్న, చిన్నవాడు. మీరు ఎరుగుదురు, ఆర్సీఎంలో రెండు పేర్లు ఉంటాయి, రాయప్ప, చిన్నప్ప. చెప్పండి, రాయప్ప అంటే ఎవరు అనుకున్నారు? పేతురు గారు. చిన్నప్ప అంటే ఎవరు అనుకున్నారు? పౌలు గారు. పౌలు అనే పేరుకున్న అర్థం ఏంటంటే చిన్నవాడు అని అర్థం. ఇతనిలో ఎత్తులో చిన్నవాడు కాదు, జ్ఞానంలో చిన్నవాడు కాదు, మహామేధావి కదా. గమాలియేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని పారాయణం చేసినటువంటి వాడు, సంపన్న కుటుంబానికి చెందినటువంటి వాడు. సౌలు మారిన తర్వాత పౌలు అని నామకరణం చేశారు. అంటే అంత దీనుడిగా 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 తను తను తగ్గించుకున్నాడు కనుకే భూలోకాన్ని తలకిందులు చేసే ఒక శక్తిగా మారిపోయాడు. ఈ వ్యక్తి, నిన్న విన్నాం కదా, వ్యక్తి ఒక శక్తిగా, ఈ వ్యక్తి ఒక వ్యవస్థగా మారిపోయాడు. కారణం ఏంటో తెలుసా? పౌలయ్యలో మనం నేర్చుకునేది ఎదిగే కొద్దీ ఒదిగుండే దివ్యమైన గుణం పౌలు వారి సొంతం. మీరు అడగొచ్చు, పౌలు గారిలో ఎదిగే కొద్దీ ఒదిగుండే గుణం ఏముందయ్యా అని అంటారా? మూడు చక్కటి మాటలు మీకు వినిపిస్తాను. అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక వ్రాసేటప్పుడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఇది క్రీస్తు శకం యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల మధ్యలో రాశారు. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఏమంటాడంటే, ఎనిమిది తొమ్మిది వచనాలు చెప్ చదువుతాను. ఏడో వచనం నుంచి, తరువాత ఆయన యాకోబునకును అటు తర్వాత అపోస్తులందరికీ కనబడెను, అందరికీ కడపట అకాలమందు పుట్టినట్టు నాకును కనబడెను. ఎలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడగుటకు యోగ్యుడను కాను. విన్నారా ఈ మాట? పౌలు వారి తగ్గింపు ఎంత దీనత్వం కలిగిన వాడంటే, నేను అకాలమందు పుట్టినోడిని. ఆ మాటకు తెలుసు కదా అర్థం, అకాలమందు పుట్టినోడిని. ఆ తర్వాత మాట అంటాడు, అపోస్తులందరికంటే తక్కువ వాడను, అపోస్తులుడగుటకు నేను యోగ్యుడను కాను. విన్నారా? తను అనొచ్చు, అసలు ఈ అపోస్తులు అందరూ, విన్నారా, ఈ అపోస్తులు అందరూ నా ముందు ఎందుకు పనికి వస్తారండి? వాళ్ళంతా నిశానిగాళ్ళు, పేరు కూడా రాయటం రాదు, వేలు ముద్రగాళ్ళు, వాడు చేపలు పెట్టేవాడు, వీడు చేపలు అమ్ముకునేవాడు. ఈ అపోస్తులు అందరిలో వెల్ ఎడ్యుకేటెడ్ ఎవరు? The great పౌలు నేనే. వీళ్ళందరికంటే సంపన్న కుటుంబంలో పుట్టినోడు ఎవరు? నేనే అని ఈ డాంబికత్వపు మాటలు మాట్లాడాలి. చూడండి చూడండి, అపోస్తులందరికంటే నేను తక్కువ వాడను, అపోస్తులుడవుటకు నేను చెప్పండి యోగ్యుడను కాను. ఎంత తగ్గించుకుంటూ మాట్లాడుతున్నాడో అదే ఆయన దీనత్వం. కొన్నిసార్లు మనం ఇతరులతో పోల్చేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు వాళ్ళెంత అండి కోన్కిస్కగాళ్ళు, వాళ్ళెంత, వాళ్ళు బతికెంత. మన తెలుగు భాషలో చెప్పాలంటే వాళ్ళెంత, వాళ్ళ బెసాది ఎంత. మరి బెసాది అంటే అర్థం నాకు తెలియదు, కానీ వాళ్ళెంత, వాళ్ళ బ్రతికెంత.
పౌలయ్యలో చూడండి, అపోస్తులుడవుటకు యోగ్యుడను కానయ్యా, అపోస్తులందరికంటే తక్కువ వాడను. సంఘమా, ఎప్పుడు ఎదుటివాడు నీకంటే ఘనుడుగా ఎంచుకొని నిన్ను నువ్వు తగ్గించుకో. శిఖరాల మీద కూర్చోటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆమేన్. సరే, ఈ పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక క్రీస్తు శకం యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల మధ్యలో రాయబడింది. ఆ తర్వాత రాయబడిన పుస్తకం ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇది క్రీస్తు శకం అరవై రెండు అరవై మూడు ప్రాంతాల్లో వ్యాఖ్యానకర్తలు చెప్తారు. ఇది క్రీస్తు శకం అరవై రెండో సంవత్సరంలో రాయబడింది. మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఎఫెసీ పత్రికలో అంటాడు, చూడండి, పదకొండవ వచనం చివరి భాగం నేను చదువుతాను. దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరుచుటకును పరిశుద్ధులలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించబడింది. ఇప్పుడు ఎవరితో పోల్చుకుంటున్నాడు? పరిశుద్ధులతో పోల్చుకుంటున్నాడు. ఇందాక ఎవరితో పోల్చుకున్నాడు? అపోస్తులతో పోల్చుకున్నాడు. చూడండి, ఇంకా దిగుతున్నాడు. పరిశుద్ధులతో పోల్చుకొని, అంటే పరిశుద్ధులు అంటే యేసయ్య రక్తముతో కడగబడిన ప్రతివాడు పరిశుద్ధుడే. గ్రీసు దేశస్థుడని యూదుడని భేదం లేదు. యేసయ్య పవిత్ర రక్తంతో కడగబడిన ప్రతి వ్యక్తి పరిశుద్ధుడే. సంఘం పరిశుద్ధ సంఘం. ఇప్పుడు సంఘంలో తోటి విశ్వాసులతో పోల్చుకొని ఏమంటాడో తెలుసా? పరిశుద్ధులందరిలో నేను అల్పుడును అని అనలా. ఏమన్నాడు చెప్పండి? పరిశుద్ధులందరిలో అత్యల్పుడను. ఏం తగ్గింపండి ఇది. ఒకడిని దేవుడు ఊరకనే గొప్పగా వాడుకోడయ్యా. ప్రపంచాన్ని తలకిందులు చేసే ఓ బలమైన శక్తిగా పౌలు మారాడంటే ఊరక కాదండి. ఈరోజు మనిషికి ఏదైనా కొంచెం కలిగితే పొంగిపోతాడు. మా తెలంగాణ భాషలో చెప్పాలంటే నా అంత తురుంకాడు ఎవడు లేడంటాడు. కొంచెం కలిగితే కాలు ఎగరేస్తాడు, చూపు మారిపోద్ది, నడక మారిపోద్ది, హావభావాలు మారిపోతాయి, రెక్లెస్నెస్, కేర్లెస్నెస్.
చూడండి, ఇప్పుడు ఎవరితో పోల్చుకుంటున్నాడంటే పరిశుద్ధులందరిలో, పరిశుద్ధులతో పోల్చుకుంటూ పరిశుద్ధులందరిలో అత్యల్పుడను, అల్పుడను కూడా కాదు, బా అత్యల్పుడను అని మాట్లాడుతున్నాడు. దైవజన్మ, ఎప్పుడు భక్తి జీవితంలో నువ్వు ఎదిగే కొద్దీ నేల మట్టుకు సాష్టాంగ పడిపో. ఇది ఆభరణం, ఇది ఆభరణం. ఇదే క్రైస్తవ జీవితం యొక్క గొప్పతనం, ఇదే గొప్పతనం. మూడో విషయం, పౌలు వారు ఎదిగే కొద్దీ ఎంత ఒదిగిపోతున్నారు. దేశ దేశాలు కదిలించే కొద్దీ, తన సేవ విస్తరించే కొద్దీ, పట్టణ పట్టణాలు ప్రభు కొరకు సంపాదించే కొద్దీ, ఎదిగే కొద్దీ ఎంత ఒదిగిపోతున్నాడో పౌలు యొక్క భక్తిని శిఖరాగ్రం మీద చూపించే మరొక దివ్యమైన అంశం తిమోతిలకు రాసిన మొదటి పత్రిక, ఎస్ మొదటి అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను అని చెప్పి ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరింపబడి తిని అంటాడు. విన్నారా? ఇప్పుడు పౌలు వారు తనను గూర్చి ఏమంటాడంటే ప్రధాన పాపిని, ఆ ప్రధాన పాపినైన నన్ను కరుణించాడు. ప్రధాన పాపిని, చీఫెస్ట్ సిన్నర్. ఇందాకేమో అపోస్తులతో పోల్చుకున్నాడు, ఎక్కడ? కొరింథీ పత్రికలో, వారిలో తక్కువ వాడను. పరిశుద్ధులతో పోల్చుకున్నాడు, తర్వాత పరిశుద్ధులందరిలో అత్యల్పుడిని అంటాడు. ఇప్పుడు ఎక్కడికి దిగాడు అంటే పాపులతో పోల్చుకుంటున్నాడు. వాళ్ళకంటే నేను పర్వాలేదండి అని అంటలా. విన్నారా? ఆడికంటే నేను బెటర్ అండి అని అంటలా. ఎవరితో? పాపులతో. పాపులతో తను పోల్చుకుంటూ ఈ పాపులందరిలో I am the chiefest sinner, I am the chiefest sinner, పాపులలో నేను ప్రధానినయ్యా. ఎంత గొప్ప దీనత్వం ఈ పౌలుది. ఇప్పుడు ఆ స్థాయికి దిగాడు. ఇప్పటికి ఎక్కడికి వచ్చాడు పౌలు గారు? తిమోతీలకు రాసిన ఈ మొదటి పత్రిక క్రీస్తు శకం అరవై నాలుగో సంవత్సరంలో రాయబడింది.
ఇంకో సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత పౌలు వారు శిరచ్ఛేదనం చేసి చంపబడ్డారు. అప్పటికి మూడు సువార్త దండయాత్రలు చేశాడు, ప్రపంచ దేశాలను కదిలించాడు. ఈ ఒక్క మనిషి రెండు ఖండాలను షేక్ చేశాడు. ఇప్పుడు ముగింపులో అనాలి, నేనెంత గొప్పగా వాడబడటానికి కారణం ఏంటంటే నా భక్తి, నా విశ్వాసం. నేను ఎంత ప్రార్థన చేశానో తెలుసా, ఇది నా సమర్పణ. ఈ మాటలు పాపులలో ప్రధానినైన నన్ను దేవుడు కరుణించాడు. ఎంత ఒదిగిపోయాడో. తమ్ముళ్ళారా, చెల్లెలారా, నా వైపు చూడండిరా. తండ్రి, అమ్మా, నా చేతులు జోడించి బ్రతిమలాడుకుంటూ చెప్తున్నాను, నేను ఎరుగుదును ప్రభు మనస్సు, నా యేసయ్య మనస్సు నేను బాగా ఎరుగుదును. ఎంత ఒదిగిపోతావో, ఎంత నేల మట్టుకు తగ్గించుకుంటావో, ఆకాశమే హద్దుగా దేవుడు నిన్ను లేవనెత్తటం ప్రారంభిస్తాడు. ఎవని గర్వం వాణ్ణి తగ్గిస్తాడు, ఎవని వన ఎవని వినయం వాణ్ణి హెచ్చిస్తుంది. విన్నాం కదా, ఎక్కడైనా ఎప్పుడైనా మనసులో గర్వించినట్లుగా ప్రజలు నిన్ను చూసి, ఒకప్పుడు చాలా వినయ మనస్కుడండి, డబ్బు వచ్చిన తర్వాత మారిపోయాడండి, ఉద్యోగం వచ్చిన తర్వాత మారిపోయాడండి, వ్యాపారం అభివృద్ధి పొందిన తర్వాత మారిపోయాడండి, స్థితి పెరిగిన తర్వాత మారిపోయాడండి. ప్రజలు నిన్ను గూర్చి మాట్లాడుకుంటున్నారా? సరే, ప్రజలు కొంతమంది ఊరకు రాళ్ళు వేస్తారు, నేను దాన్ని గూర్చి అది కాదనేది. నీ మనస్సాక్షి ఏముంటుంది? నేను ఎదిగే కొద్దీ నేను ఒదిగుంటున్నానయ్యా, యేసయ్య పాదాల దగ్గర ఒదిగిపోతున్నానయ్యా, గర్వం నా దగ్గర లేదు అన్నట్లుగా నీ మనస్సాక్షి ఒప్పుకోలు చేస్తుందా? లేదు, కాస్త మారావు, గర్విస్తున్నావు అన్నట్లుగా నీ మనస్సాక్షి మాట్లాడితే, ప్రభా ఈ గర్వాన్ని తొలగించయ్యా, ఈ డాంబికత్వాన్ని తొలగించయ్యా, ఎదిగే కొద్దీ ఒదిగుండే కృప దయచేయ్యా. ఆ దివ్యమైన కృపను కోరుకుందాం. ఆ ఒదిగే గుణం మనకుంటే అన్ని ఆకాశ మండలముల కంటే నీ ప్రభు హెచ్చించబడ్డట్లుగా నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఫిబ్రవరి మాసమంతా, రాగల సంవత్సరాలంతా నా దేవుడు అంతకంతకు అంతకంతకు హెచ్చించునుగాక. ఆమేన్. ఈరోజు మాసాంతర కూటం తప్పకుండా పాలు పంపులు పొందండి. ఓ దివ్యమైన వర్తమానం మనం వినబోతున్నాం. ఏంటో తెలుసా? రాజులకు పాఠం నేర్పే పక్షిరాజు.
రాజులకు పాఠం నేర్పుతున్న పక్షిరాజు. ఎవరా రాజులు? ఆ పక్షిరాజు మనకు నేర్పే పాఠం ఏంటి? ఓ దివ్యమైన వాగ్దానంతో కూడుకున్న సందేశం. ఈ సంవత్సరం మనకు ఒక వాగ్దానం ఇచ్చారు కదా, దేశం యొక్క ఉన్నత స్థలం మీదకి నేను నెక్కిస్తానని. నిజమే. ఇక ఇప్పుడు నేను చెప్పను, రాత్రికి చెప్తాను ఏంటి ఆ పక్షిరాజులో ఉన్న విశిష్టత. వాక్యం విందాం అందరూ తప్పకుండా. మాసాంతర కూటంలో వాక్యం కొరకు కాదు, వాక్యం విందాం, వాక్యం అవసరం. దానికంటే విశేషంగా ముప్పై ఒక్క దినాలు సజీవులుగా కాపాడినందుకు ఆయన పాదాల దగ్గర ఒదిగిపోదాం. రైట్? కుటుంబాలు కుటుంబాలుగా సంఘానికి రండి. దూర ప్రాంతాల్లో, దూరదేశాల్లో ఉన్నవారు live చూస్తూ పాలు పంపులు పొందండి. Thank you. ప్రార్థన చేస్తాను. తండ్రి, మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన వాక్కుల కొరకు స్తోత్రం. నా చేతులెత్తి దీవిస్తూ ఉన్నాను. ఎదిగే కొద్దీ ఒదిగుండే కృప దయచేయి. గర్వం మాకు దూరం చేయి, అహంభావం మాకు దూరం చేయి. నీవలే దీనమనస్కులుగా బ్రతుకున్నట్లుగా కృప చూపు. నా చేతులెత్తి దీవిస్తూ ఈ రాత్రి జరగబోతున్న మాసాంతర కూటాన్ని మహిమకరంగా మీరు జరిగించమని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. అందరికీ నా వందనాలు. రాత్రి కలుసుకుందాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.